ఉదయం మొదలయ్యే ముందు ఒక ధర్మ నిర్ణయం. ఉదయం మనసు ఖాళీగా ఉంటుంది. ఆ సమయమే మన జీవితానికి దిశ నిర్ణయించే క్షణం. ధర్మం అంటే పెద్ద పూజలు కాదు, ఆ రోజు మనం తీసుకునే మొదటి నిర్ణయం. ఎవరినైనా బాధించకూడదని నిర్ణయించడం ధర్మమే. అసత్యం చెప్పకూడదని అనుకోవడం ధర్మమే. శాస్త్రాలు చెప్పేది ఇదే. మనసులో పుట్టే ఆలోచన శరీరాన్ని నడిపిస్తుంది. ఉదయం కోపంగా లేస్తే రోజంతా అదే ప్రభావం. శాంతిగా లేస్తే సమస్యలు కూడా చిన్నవిగా కనిపిస్తాయి. ఇది మనోశాస్త్రం కూడా చెప్తోంది. పాజిటివ్ ఆలోచనలతో మొదలైన రోజు శరీరంలో హార్మోన్లను సంతులనం చేస్తుంది. ధర్మపూర్వకంగా ఆలోచించిన వ్యక్తి తనను తానే కాపాడుకుంటాడు. అందుకే పెద్దలు చెప్పారు, ఉదయం మనసును శుద్ధిగా పెట్టుకో అని. ఇది ఆధ్యాత్మికత కాదు, ఇది జీవనశాస్త్రం. ప్రతిరోజు ఒక మంచి సంకల్పం, అదే నిజమైన ధర్మ సాధన. రోజు మారాలంటే ఉదయం మారాలి. ధర్మం అంటే రోజువారీ జీవితం. ఉదయం మనసును ఎలా సిద్ధం చేసుకుంటే జీవితం అలాగే మారుతుంది. ఈ వీడియోలో సులభంగా ధర్మ భావనను అర్థం చేసుకోండి. ఈ ఆలోచన మీకు నచ్చితే ఒక నిమిషం ఆలోచించండి. ఇలాంటి నిజమైన కంటెంట్ కోసం మా ఛానల్ని subscribe చేయండి.